హాయ్ చిన్నోడు చిన్నమ్మ. ఏమండి, మన మన్మోహన్ సింగ్ గారు అప్పట్లోనే ఈ వ్యాక్సిన్ అందుబాటులోకి వస్తే అందరికీ మంచి జరుగుతుందని ఆలోచించారు. ఎందుకంటే దీనివల్ల క్యాన్సర్ లాంటి కణాలని చంపేయడానికి ఇది ఉపయోగపడుతుందని ఆలోచించారు. ఇప్పుడు మన ఆర్థిక మంత్రి కూడా దీన్ని చర్చించి మన గవర్నమెంట్ ద్వారాగా వ్యాక్సిన్ రూపంలో వస్తే బాగుంటుందని అందరూ అనుకుంటున్నారు. ఈ హెచ్పివి వ్యాక్సిన్ వేయించడం వల్ల మన ఆడపిల్లల్ని మనం కాపాడుకున్నట్టు. మనం ఏమి ఇస్తామండి, డబ్బు ఇస్తే ఈ రోజు ఉంటుంది, రేపు పోతుంది. కానీ వాళ్ళు బతుకున్నంతకాలం వాళ్ళతో ఉండేది చదువు, ఆరోగ్యం మాత్రమే. డబ్బు మాత్రం వాళ్ళ చేతిలో శాశ్వతంగా మాత్రం ఉండదు. డాడీ చదువుకు ఉపయోగపడుతుంది, ఫోన్ కొనిమ్మంటే ఫోన్ కొని డబ్బులతోనే గవర్నమెంట్ ఎప్పుడో ప్రమోట్ చేసి వ్యాక్సిన్ కన్నా మనం కొనుక్కుని వేయించుకోవడం మంచిది కదండి. ఎందుకంటే ముందులాగా ఏమీ రోజులు లేవు కదా. మనం ఏదైతే వాడకూడదో, ఏవైతే తినకూడదో అవే వాడుతున్నాం, అవే తింటున్నాం. డాక్టర్లు చెప్పినా వినట్లేదు, తెలుసున్న వాళ్ళు చెప్పినా కూడా మనం వినట్లేదు. సత్తి సామాన్లు వాడొద్దు, సత్తి దాంట్లో వండుకోవద్దు అని చెప్తున్నారు. వాటర్ టిన్నులు తెచ్చుకోవద్దు, అందులో నీళ్ళు తాగొద్దు, కుళాయి నీళ్ళే కాచుకుని తాగాలని కూడా చెప్తున్నారు. బిర్యానీలు ఇవన్నీ ఆర్డర్ పెట్టుకోకండి, అవసరమైతే వెళ్ళి తినండి. ఆర్డర్ పెట్టుకుని బాక్సులు కూడా మంచివి కాదు, ప్లాస్టిక్ వాటర్ బాటిల్ కరగబెట్టేసి చీప్గా తయారు చేసేవి అని చెప్తున్నారు. వీటి వల్లే కొంచెం కొంచెంగా వెళ్ళి బ్యాక్టీరియా అది క్యాన్సర్గా మారిపోయి మనల్ని మనమే అనారోగ్యంగా మార్చేసుకుంటున్నాం. ఒకవేళ ఈ హెచ్పివి వ్యాక్సిన్ వేయించుకుందాం అనుకున్నా ఎలా ఉంటుందో, సైడ్ ఎఫెక్ట్స్ ఏంటో అని ఆలోచనలు వస్తాయి. సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ ఉండవంట. అన్ని వ్యాక్సిన్ లాగే పిల్లలకి వేయించి వ్యాక్సిన్ లాగే జ్వరం వస్తుందంట. ఇంట్లో అమ్మాలకి ఇష్టం ఉంటే నాన్నకి ఇష్టం ఉండదు, నాన్నకి ఇష్టం ఉంటే అమ్మకి ఇష్టం ఉండదు. కానీ ఇద్దరు ఒకటే మాట మీద ఉండి మన పిల్లని మనమే కాపాడుకోవాలి, ఎప్పుడో వచ్చేదానికోసం ఆలోచించకుండా ఇప్పుడే వ్యాక్సిన్ వేయించుకోండి, హ్యాపీగా ఉంటే మంచిది కదా అని ఆలోచన వచ్చిందనుకోండి తల్లిదండ్రులు ఇద్దరికి, ఇంకా అంతకుమించి ఆనందం ఇంకొకటి ఉండదు. నా చిన్న సలహా ఇంకోటి చెప్పమంటారా? పెద్ద పెద్ద డబ్బున్న వాళ్ళందరూ వేయించుకుంటారు కదా, వాళ్ళ ఇంట్లో పనిచేసి పనోళ్ళ పిల్లలకు కూడా వేయించండి. అలా వేస్తే వాళ్ళు పడే ఆనందం చాలా ఆనందపడతారు కదా. ఇంట్లో మీ బిడ్డకి వేయించుకునే అన్ని డబ్బులుండి ఇంకొకరికి వేయించేంత డబ్బులు కూడా ఉన్నాయనుకోండి, వాళ్ళని అడిగి వేయించండి. దీనివల్ల ఒక బిడ్డను కాపాడినట్టు అవుతుంది కదా.
పక్కనోళ్ళు మంచి మనం చూస్తే భగవంతుడు మన ఆనందాన్ని చూస్తాడు. ఒకవేళ వేయించాలని ఉన్నా అది కొనే స్తోమత లేదనుకోండి, అప్పుడు మనందరం కలిసి గవర్నమెంట్ని ఒత్తిడి చేసామనుకోండి, అప్పుడు మోడీ గారి దగ్గరికి వెళ్ళింది అంటే అప్పుడు ఏదో ఒక రూపంలో ఈ సంవత్సరం కాకపోయినా వచ్చే సంవత్సరం, వచ్చే సంవత్సరం పై వచ్చే సంవత్సరం అయినా అది అప్రూవల్ అవుతుంది. ఎందుకంటే మనం మంచినైనా స్ప్రెడ్ చేయగలుగుతాం, చెడునైనా స్ప్రెడ్ చేయగలుగుతాం. మంచి అయితే తొందరగా వెళ్ళేటట్టు చూడండి.